వాహనదారుల ప్రాణాలు తీస్తున్న సత్తుపల్లి తమ్మిలేరు బ్రిడ్జ్ స్థానంలో నూతన బ్రిడ్జి నిర్మాణం చేయాలని స్థానిక బిజెపి ఆధ్వర్యంలో బిజెపి శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ట్రాఫిక్ జామ్ అయింది. ఈ సందర్భంగా బిజెపి జిల్లా కార్యదర్శి నాయుడు రాఘవరావు మాట్లాడుతూ ప్రస్తుతం తమ్మిలేరు పైన ఉన్న బ్రిడ్జి పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని, ప్రమాదాలు జరిగినప్పుడే ఈ బ్రిడ్జి గుర్తుకొస్తోందని, ఈ బ్రిడ్జి పైన ప్రమాదాలు జరిగి ఎంతో మంది డ్రైవర్లు ప్రాణాలు కోల్పోయారని, తూతూ మంత్రంగా గోడలు కడుతున్నారని, బ్రిడ్జి ఇరుకుగా ఉండడం వల్ల నెలలో నాలుగైదు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్నారని, వాహన డ్రైవర్లు తమ్మిలేరు వాగులో పడి మృత్యువాత పడుతున్నారని, పాత బ్రిడ్జి స్థానంలో కొత్త అలైన్మెంట్ తో నూతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి ద్వారా ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులకు నివేదిక అందించాలని, వాహనదారులు ప్రాణాలు కాపాడాలని బీజేపీ శ్రేణులు డిమాండ్ చేశాయి.
దగ్గరకు వస్తారు కొద్దిగా. అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రాస్తారోకో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎన్నో సంవత్సరాలుగా చాలా ఇరుకుగా కూడా ఉన్నటువంటి ఈ వంతెనను పునర్నిర్మించాలని చెప్పేసి, వంతెన వెడల్పు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున, సత్తుపల్లి శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎంతోమంది లారీ డ్రైవర్ల యొక్క ప్రాణాలు హరించిపోతా ఉన్నాయి. ఈ తమ్మిలేరు బ్రిడ్జి వెడల్పుగా లేకపోవటం వల్ల ఏదో తూతూ మంత్రంగా ఈ రిపేర్లు చేయటం, మళ్ళీ మళ్ళీ అదేవిధంగా కొనసాగించడం వల్ల లారీ డ్రైవర్ల యొక్క ప్రాణాలు అన్నీ హరించిపోతా ఉన్నాయి. వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మరమ్మతులు చేయించాలి. అంతకన్నా ముందు ఈ రీడిజైనింగ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఒక లారీ తర్వాత ఇంకొక లారీ రావటం, ఆ లారీలో దూకటం, నెలకి రెండు మూడు యాక్సిడెంట్లు జరగటం, ప్రాణాలు కోల్పోవటం అనేది మనం నిత్యం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు రాగమయి గారు, అదేవిధంగా మరి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, ముగ్గురు మంత్రులు కూడా రోజు ఈ ఈ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటున్నారు. కానీ వెళ్తున్నప్పుడు కూడా పట్టించుకోకుండా వాహనదారు యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా కానీ చూసి చూడనట్టు వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇంకా ఇదే విధంగా కొనసాగితే ప్రజల పక్షాన పోరాడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ తమ్మిలేరు మీద ఉన్నటువంటి ఈ పెద్ద వంతెన ఏదైతే ఉందో దీన్ని వెడల్పు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నుంచి అక్కడి వరకు సత్తుపల్లి ఊరు బయట వరకు ఉన్నటువంటి ఫ్లైఓవర్ వరకు ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ దేవాలయాల సమూహం ఉంది. అదేవిధంగా ఆటో నగర్ అని చెప్పేసి చాలా వాహనాలు ఇక్కడ నిలిచిపోతా ఉన్నాయి. వర్షం కురిస్తే మొత్తం కూడా దుమ్ము ధూళి మొత్తం బురద మొత్తం మీద రోడ్డు మీదకి వచ్చేసి వాహనదారులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ రోడ్డు యొక్క హైట్ అనేది పెంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం. హైట్ పెంచడంతో పాటు ఆచు రెండు వైపులా కూడా డ్రైనేజీ నిర్మించాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.